ఓం శాంతి. ఈ మాసం పత్రపుష్పంలోని త్రిమూర్తి దాదీల యొక్క అమృత వచనాలలో భాగంగా మనం గత వారం జానకి దాది గారి ఒక క్లాస్ని విన్నాము. ఈరోజు జానకి దాది గారి రెండో క్లాస్ని విందాము. ఈ క్లాస్ని దాది గారు eleven eight two thousand six August పదకొండవ తేదీ రెండు వేల ఆరవ సంవత్సరంలో చేయించినటువంటి ఈ క్లాస్ని ఈరోజు మళ్ళీ మనం విందాము. ఈ క్లాస్ యొక్క థీమ్ ఏంటంటే డ్రామా అచ్చా హై, इसमें जो होता है भले के लिए होता है, इसलिए सबके गुण देखते चलो तो चढ़ती कला हो जाएगी. డ్రామా చాలా బాగుంది, చాలా మంచిది. కాబట్టి దీంట్లో ఏం జరిగినా కానీ అంతా మంచి కోసమే జరుగుతుంది. కాబట్టి అందరి యొక్క గుణాలను చూస్తూ ఎక్కే కళలో వెళ్ళండి అని అంటున్నారు. డ్రామా చాలా మంచిది, చాలా బాగుంది. కాబట్టి ఏం జరిగినా కానీ ఈ డ్రామాలో అంతా మంచి కోసమే జరుగుతుంది. కాబట్టి అందరి గుణాలను చూస్తూ ఎక్కే కళలో వెళ్తూ వెళ్ళండి. जो श्रीमत पालन करने वाले हैं उन्हें कोई चिंता चिंतन करने की ज़रूरत नहीं है. चढ़ती कला सबका भला, चढ़ती कला का महत्व बहुत है. ఎవరైతే శ్రీమతాన్ని పాలన చేసేవారు ఉంటారో వారికి ఎలాంటి చింత యొక్క చింతన ఉండదు, అవసరమే లేదు వారికి. ఎందుకంటే ఈ ఎక్కే కళలో ఉంటే అందరికీ మంచి జరుగుతుంది, అంత మహత్వం ఉంది ఎక్కే కళ కోసం. బాబా కహతే హే తేరే భానే సబ్కా భలా. బాబా ఏమంటారు? చడ్తీ కళ తేరే భానే సర్వకా భలా అంటే నీవు ఎక్కే కళలో ఉంటే నీ ద్వారా అందరికీ మంచి జరిగేటువంటిది జరుగుతుంది. बाबा के बोल से सच्चा रहने की कला आ जाती है. सच्चा रहने से सोलह कला संपूर्ण बन जाएंगे. బాబా యొక్క మాటల ద్వారా సత్యంగా ఉండేటువంటి కళ వస్తుంది. సత్యంగా ఉండటం వల్ల పదహారు కళలతో సంపూర్ణంగా అయిపోతారు. చడ్తీ కళ మన కహా రోకే నహి కోయి రోకే నహి. ఎక్కే కళ అంటే ఏంటి అర్థము? ఎక్కే కళ అంటే దాది అంటున్నారు ఎక్కడ ఆగకూడదు, రెండోది ఎవరు ఆపకూడదు. మనమంతకు మనము ఎక్కడ ఆగకూడదు మరియు ఎవరు ఆపకుండా ఉండటము, ఇది ఎక్కే కళ అంటే. మాయా ఆయేగి హమ్ ఉస్కే ఆగే ఝుక్నే వాలే నహీ హై, ఉతరావ్ చढ़ావ్ మే లానే కే లియే మాయా ఆయేగి.
మాయ వస్తుంది కానీ మనం దానికి తల వంచేటువంటి వారిం కాదు. మరియు ఎక్కేది దిగేది ఇవన్నీ మాయ తీసుకొని వస్తుంది. అంటే పైన కింద పైన కింద అవ్వటము. ఉస్కే ఆధార్ పర్ చడ్తీ కళ నహీ చాహియే. మాయ తీసుకెళ్ళినప్పుడు కిందికి పడిపోవడము, లేదు అని అంటే పైకి వెళ్ళటము, దీని ఆధారంతో మన యొక్క ఎక్కే కళ దిగే కళ ఉండకూడదు. అందర్ అగర్ దేహ అభిమాన్ హే తో గిర్తీ కళ జల్దీ హోతీ హే. ఒకవేళ లోపల దేహాభిమానం ఉన్నట్లయితే దిగే కళ చాలా త్వరగా జరుగుతుంది, అంటే ఫటాక్నే దిగిపోతారు. కర్మ और యోగ కా బ్యాలెన్స్ కర్మయోగి బనా దేతా హే. కర్మ మరియు యోగం యొక్క బ్యాలెన్స్ కర్మయోగులుగా తయారు చేస్తుంది. యోగ్ మానా సైలెన్స్, యోగము అని అంటే సైలెన్స్. పీస్ చాహియే తో సైలెన్స్ మే జాओ. శాంతి కావాలి అని అంటే సైలెన్స్లోకి, మౌన స్థితిలోకి వెళ్ళండి. జో బోల్నే ఔర్ సోచనే వాలా హే ఉస్కో శాంతి కహా సే ఆయేగి. ఎవరైతే ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారో, ఎక్కువ మాట్లాడుతూ ఉంటారో వారికి శాంతి స్థితి ఎక్కడి నుండి లభిస్తుంది? కాబట్టి శాంతి కావాలి అని అంటే ఏకాంతంలోకి వెళ్ళిపోండి, మౌనంలోకి వెళ్ళండి అంటున్నారు. బహుత్ టైం జో సోచ్తే హే ఉస్కో శాంతి నహీ ఆయేగి. ఎవరైతే ఎక్కువ సమయం ఆలోచిస్తూ ఉంటారో వారికి శాంతి అనేటువంటిది ఎలా వస్తుంది? ధర్మ స్థాపక్ ఆతే హే ఉస్కే ఫాలోవర్స్ ఉస్కో ఫాలో కర్తే హే. बाबा ने हमको बताया है कि तुम अपने पुरुषार्थ से प्रारब्ध बनाओ. ధర్మస్థాపకులు వస్తారు, వారి యొక్క ఫాలోవర్స్ వారిని ఫాలో చేస్తారు. బాబా మనకు చెప్పారు, మీరు మీ పురుషార్థం ద్వారా మీ ప్రాలబ్ధాన్ని తయారు చేసుకోండని. దేవతా బన్నే కే లియే దైవీ గుణ ధారణ కరో. దేవతలుగా కావాలి అని అంటే దైవీ గుణాలను ధారణ చెయ్యండి. తుమ్ జితనా పురుషార్థ కరెంగే ఉత్నా రాజ్య పాయెంగే. మీరు ఎంతైతే పురుషార్థం చేస్తారో అంత రాజ్యాన్ని పొందుతారు. పరంపిత పరమాత్మ సే డైరెక్ట్ సీఖనే కా భాగ్య అభి హే, త్యాగ కా భాగ్య భీ హే. పరంపిత పరమాత్మతో డైరెక్ట్గా నేర్చుకునేటువంటి భాగ్యం ఇప్పుడే ఉంది, త్యాగం యొక్క భాగ్యం కూడా ఉంది. ईश्वरीय परिवार से बहुत कुछ जानने सीखने को मिलता है, यह भी भाग्य अभी है. ఈశ్వరీయ పరివారంతో చాలా నేర్చుకోవడము, చాలా తెలుసుకోవడము జరుగుతుంది కదా, ఆ భాగ్యం కూడా ఇప్పుడే. ఈశ్వరీయ పరివారంతో నేర్చుకునేది లేదో తెలుసుకోవడము అది కూడా ఈ సమయంలోనే. జో భీ సేవా కరో హర్షిత్ ముఖ్ సే కరో ముర్ఝావో నహీ. దాది అంటున్నారు, ఏ సేవ చేసినా కానీ ఎలా చెయ్యాలి? హర్షిత ముఖులుగా అయ్యి చెయ్యండి, వాడిపోకండి. యా అప్నే ఆప్కో సంభాలనా హే. దీనికోసం స్వయాన్ని స్వయమే సంభాళించుకోవాలి. చింతన్ ఔర్ సిమరన్ దోనో బుద్ధి మే ఇక్కట్టా నహీ రహ సక్తే.
చింతన మరియు స్మరణ రెండు బుద్ధిలో ఒకే సమయం ఉండవు. చింతన, స్మరణ. चढ़ती कला का सिमरन करते करते मैं मौज में बैठ गई. ఎక్కే కళ యొక్క స్మరణ చేస్తూ చేస్తూ నేను సంతోషంలో కూర్చుండిపోయాను. सबके गुण देखते चलो, ड्रामा अच्छा है, जो होता है भले के लिए होता है. అందరి గుణాలను చూస్తూ నడవండి, ముందుకు వెళ్ళండి. డ్రామాలో ఏదైతే జరుగుతుందో అంతా మంచిదే. ऐसे नहीं ये क्यों होता है. बाबा कहता है बच्चे तुम श्रेष्ठ आत्माएं हो. ऐसे नहीं है कि कोई प्राइम मिनिस्टर प्रेसिडेंट बनने की पोजीशन पाई है. బాబా అంటున్నారు, మీరు ప్రశ్నలు ఎందుకు వేస్తారు, అలా వేయకండి. బాబా అంటారనమాట, పిల్లలు మీరు ఎంత శ్రేష్ఠ ఆత్మలు ఉన్నారు, మీరు ప్రైమ్ మినిస్టరు ప్రెసిడెంట్గా అయ్యేటువంటి పొజిషన్ కోసం రాలేదు. लेकिन कितनी भी कोई अपोजिशन वाली बात आती है वह श्रेष्ठ स्थिति की पोजीशन से उतार नहीं सकती. మరి మనం ప్రెసిడెంట్ ప్రైమ్ మినిస్టర్ పోస్ట్ కోసం రాలేదు, కానీ ఎవరైనా అపోజిషన్ వాళ్ళు వచ్చినట్లయితే, లేదు అలాంటి మాట వచ్చిందనుకోండి, మరి మీరు శ్రేష్ఠ స్థితి యొక్క పొజిషన్ నుంచి దిగరాదు. పొజిషన్ అపోజిషన్. బాబా పొజిషన్ అని అంటే స్వస్థితిలో స్థితం అవ్వడం చెప్తారు. అపోజిషన్ అంటే మన యొక్క పరస్థితి ఏదైతే ఉందో, మాయ యొక్క స్థితి ఏదైతే ఉందో అపోజిషన్ అది. సో అపోజిషన్ యొక్క విషయం వచ్చినప్పుడు తమ యొక్క పొజిషన్లో ఉండండి, ఎప్పుడూ తమ యొక్క శ్రేష్ఠ స్థితి యొక్క పొజిషన్ నుండి కిందికి రాకండి. परमात्मा पिता हम सबके भले के लिए सीधे शब्दों में कहता है, तुम मेरे से ठीक కనెక్షన్ రఖో. పరమాత్మ తండ్రి అందరి యొక్క మంచి కోసము స్ట్రైట్ మాటల్లో ఏమని చెప్తారు, మీరు అందరితో మంచి కనెక్షన్ని పెట్టుకోండి. మేరా డైరెక్ట్ కనెక్షన్ హే తో ఆత్మ చమకేగి జరూర్. నా యొక్క డైరెక్ట్ కనెక్షన్ బాబాతో ఉంటే తప్పకుండా నా ఆత్మ మెరుస్తుంది. अपने को आत्मा समझने वाला समझता है मैं बाप दादा के बीच में हूँ. స్వయాన్ని ఆత్మగా భావించేటువంటి వాళ్ళు భావిస్తారు, మరియు నేను బాప్ దాదా మధ్యలో ఉన్నాను, బాబా దాదా బ్రహ్మబాబా శివబాబా మధ్యలో ఉన్నానని. ఆత్మ హమేషా బాబా కే సాత్ రహనే కే లియే తయార్ రహతీ హై. ఆత్మ ఎప్పుడు కూడా బాబా తోడు ఉండడానికి సదా తయారుగా ఉంటుంది. మన్ की जैसी స్థితి బనావో वो స్థితి హమ్కో ఖీంచती హై. మనస్సు యొక్క స్థితి ఎలా ఉంటుందో అలాంటి విధంగానే మన యొక్క స్థితి లాగబడుతుంది. స్థితి अपने वश में कर देती है. तो हे आत्मा अपने से पूछ, मैं अपने में क्या संस्कार भर रही हूँ.
మూలవతన్ మే కైసే జాऊंगी? దాది అంటున్నారు, స్థితి తన వశాన్ని చేసుకుంటుంది కాబట్టి హే ఆత్మ, స్వయాన్ని అడగాలి, ప్రశ్నించుకోవాలి, నీవు నీలో ఏ సంస్కారాలను నింపుకుంటున్నావు? నేను ఆత్మ, నాలో నేను ఏం సంస్కారాలు నింపుతున్నాను అనేది నన్ను నేను ప్రశ్నించుకోవాలి. మూలవతనంలోకి ఎలా వెళ్తావు? మూల్ మన సార్, సూక్ష్మవతన్ మన శాంత్, స్వీట్ ऐसी स्थिति है जैसे बाप दादा के पास बैठी है. సో దాది అంటున్నారు, మూలవతనంలో వెళ్ళే సంస్కారాలు నేను నింపుకుంటున్నానా అని చెక్ చేసుకోండి అని అన్నారు కదా. మూలం అంటే ఏంటి? సారము, అంటే ఆత్మల ప్రపంచం, పరంధామం. సూక్ష్మవతనం అంటే శాంతిగా మధురంగా ఎలాంటి స్థితిలో అంటే బాప్దాదా దగ్గర కూర్చున్నట్టు ఉండేది, అది సూక్ష్మవతనము. సూక్ష్మవతనమే ऐसी ఫీలింగ్ హై, మధురంగా శాంతిగా బాప్దాదా దగ్గరగా ఉన్నాము అనేటువంటి ఫీలింగ్ సూక్ష్మవతనంలో కలుగుతుంది. अच्छे वाइब्रेशन से बाबा के नैनों में व दिल में समाये हुए है और दिल में कुछ नहीं है। बाबा कहे तुम मेरी दिल रुबा हो. మంచి వైబ్రేషన్స్ బాబా యొక్క నయనాలలో మరియు హృదయంలో ఇమిడిపోయినట్లు ఉండాలి. ఇంకా హృదయంలో ఇంకా ఏ విషయాలు ఉండకూడదు. బాబా అనాలన్నమాట, మీరు నా దిల్రుబా ఉన్నారు అంటే నా ప్రేయస్ ఉన్నారు అని చెప్పేసి బాబా అనాలన్నమాట. बाबा बड़ा अच्छा लगता है, माना नॉलेज अच्छी लगती है, तो खान पान फौरन शुद्ध हो जाता है. బాబా బాగా అనిపిస్తారు అని అంటే జ్ఞానం కూడా చాలా బాగా అనిపిస్తుంది. మరి జ్ఞానం బాగా అనిపించింది అంటే వెంటనే మన యొక్క అన్నపానాదులన్నీ కూడా శుద్ధంగా అయిపోతాయి. పక్కా హో జాతా హే బస్ బాబా కా హూ, పక్కా అయిపోతుందన్నమాట నేను కేవలం బాబా వాణ్ణి అని. బ్రాహ్మణ్ who so దేవతా బన్నా హే, देवताई गुण पीछे आएंगे, अभी मीठा बनने का बड़ा ध्यान है. బ్రాహ్మణుణ్ణి నేను మళ్ళీ దేవతలుగా అవుతాను, దేవత యొక్క గుణాలు నా వెనకాల ఉన్నాయి, ఇప్పుడు మధురంగా అవ్వాలి, దీని గురించి చాలా ధ్యానం ఉంచాలి. దేవతలుగా అయినప్పుడు వేరే గుణాలన్నీ వస్తాయి తర్వాత, కానీ ఒకటి మధురత యొక్క గుణం పైన చాలా ధ్యానం ఉంచాలి. పరివార్ బడా హే ఇస్మే మీఠా బన్నా హే, నా కిస్కి బాత్ సునో నా సునావో. పరివారం చాలా పెద్దది కాబట్టి దీంట్లో చాలా మధురంగా అవ్వాలి. ఎవరిది వినకండి మరియు ఎవరికి చెప్పకండి. పర్చింతన్ మే నహీ ఆవో, कोई भी बात सुनी या देखी तो वो चिंतन में चली गई, फिर बाबा की याद आएगी नहीं.
ఇంకా దాది అంటున్నారు, పరిచింతనలోకి రాకండి. ఏ విషయాలనైనా విన్నా చూసినా కానీ అవి చింతనలోకి వెళ్ళిపోతాయి. దాని గురించి ఆలోచన చేస్తూ ఉంటాము, మళ్ళీ బాబా యొక్క స్మృతే రాదు. ఫిర్ బాబా भी देखता है कि ये बातें तो बहुत याद करता है, बाबा की याद के लिए कहता मुझे फुर्सत नहीं. మరి అలాంటి పిల్లల్ని చూసి బాబా ఏమంటారు, వీళ్ళైతే మాటలైతే ఎన్ని గుర్తుపెట్టుకుంటారు, ఎన్ని చెప్తూనే ఉంటారు, బాబా యొక్క స్మృతి కోసం చెప్తారు, నాకు ఫుర్సతే లేదు, నాకు టైమే లేదు అని అంటారు. తో బాబా కో భీ ఉస్కే లియే ఫుర్సత్ నహీ. ఎవరైతే నాకు తండ్రిని గుర్తు చేయడానికి సమయం లేదు, ఫుర్సత్ లేదు అని అంటారో వాళ్ళ కోసం తండ్రికి దగ్గర సమయం ఉంటుందా? మరి ఉంటుందా? ఉండదు కదా. వాళ్ళ తండ్రికి కూడా ఫుర్సత్ ఉండదు. సచ్చి దిల్ వాలే को तो बाबा खींचता है, कहता है तुम्हारी नजरों के सामने हाजिर रहता हूँ. సత్యమైన హృదయం వారి కోసం బాబా లాగుతూ ఉంటారు. ఇంకా బాబా ఏమంటారు అంటే, మీ యొక్క నయనాలలో, మీ యొక్క దృష్టిలో నేను ఎదురుగానే హాజరై ఉంటాను, నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చే విధంగా నేను హాజరై ఉంటాను. బాబా నజరోं के सामने हो और वो नज़रों में दूसरों को रखे तो उसे लायक कैसे कहेंगे. బాబా అయితే మనల్ని తన దృష్టిలో పెట్టుకుంటారు, తన కళ్ళల్లో దాచిపెట్టుకుంటారు. మనము వేరే వాళ్ళని దాచిపెట్టుకున్నాం అనుకోండి, మనం వేరే వాళ్ళ దృష్టిలో పోయామని అనుకోండి, లేదు వేరే వాళ్ళని మన దృష్టిలో పెట్టుకున్నామని అనుకోండి, అట్లాంటి వాళ్ళని అర్హులు అని అనగలరా? ఏ నజర్ కిస్ లియే హై కభీ ఆప్నే సే పూఛో. ఈ దృష్టి, కళ్ళు ఎవరి కోసం ఉన్నాయి? ఎప్పుడైనా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఆంఖే బడి धोखेबाज है, आंखें जो देखती है फिर वही सोचती है. కళ్ళు చాలా మోసపూరితమైన, మోసం చేస్తాయి. ఏదైతే కళ్ళు చూస్తాయో అదే ఆలోచిస్తారు. దునియా దర్ దర్ ఠోకరే ఖా రహీ హై ఔర్ హమ్ భీ ఐసే రహే, ఇస్మే ఫాయిదా హీ క్యా. దాది అంటున్నారు కళ్ళు చాలా మోసం చేసేటువంటివి. మరి ప్రపంచంలో అందరూ కూడా చోటు చోటు అందరూ తల కొట్టుకుంటూనే ఉంటారు, అంటే మోసపోతూనే ఉంటారు. మరి మనం కూడా అలాగే ఉన్నాము అని అంటే ఇంకా లాభం ఏముంది? इसलिए इसका बुद्धि से वैराग्य हो. जिसको बाप का सहारा है, घर का टिकाना है, वो ठोकर क्यों खाए. మరి దాది అంటున్నారు కాబట్టి బుద్ధి నుండి వైరాగ్యం అనేది రావాలి. బాబా యొక్క సహారా, బాబా యొక్క ఛత్రఛాయలో నీడలో ఉండాలి. ఎవరికైతే ఇంటి అడ్రస్ తెలుసో వాళ్ళు ఇక్కడెందుకు మోసపోతారు?
పరంధామం ఇంటి అడ్రస్ తెలిసిన వాళ్ళు ఈ ప్రపంచంలో ఎందుకు మోసపోతారు ఇక్కడ అక్కడ? ఖుద్ ठोकर खाता है तो औरों को भी డౌట్ होता है. స్వయమే మోసపోతే ఇంకా వేరే వాళ్ళకు కూడా డౌట్ వస్తుంది, వీళ్ళకి నిజంగా కరెక్ట్ ప్లేస్కే వెళ్తున్నారా అని. క్యో నా ऐसी बन जाऊँ जो भगवान के दिल में समा जाऊँ, नज़रों से निहाल होकर के बाप के नज़रों में बिठाना, यह है चढ़ती कला से सर्व का भला. మరి బాబా యొక్క నానుడి ఉంది కదా, చడతీ కళ తేరే భానే సర్వ కా భలా. నీవు ఎక్కేటువంటి కళలో ఉంటే నీ ద్వారా మొత్తం అందరికీ కూడా మంచి జరుగుతుంది అని. అది ఎలా జరుగుతుంది? సో దాది అంటున్నారు, మీరు స్వయం మోసపోవడం నుంచి ఇతరులకు కూడా డౌట్ వస్తుంది. కాబట్టి నేను ఇలా ఎందుకు తయారవ్వకూడదు? ఎలా భగవంతుడి యొక్క హృదయంలో ఇమిడిపోయే విధంగా, మరి మీ కళ్ళ ద్వారా ఇతరులని పవిత్రంగా తయారు చేసే విధంగా, బాబాని మన యొక్క కళ్ళల్లో కూర్చోపెట్టుకునే విధంగా ఉండటమే దీన్నే చడతి కళ తేరే భానే సర్వకా భళ అంటే నీవెక్కే కళలో ఉండటం ద్వారా అందరికీ మంచి జరుగుతుంది అని దీన్నే అనటం జరుగుతుంది అని అంటున్నారు. కాబట్టి మనము మోసపోకూడదు, ఇతరులని కూడా కిందికి రానివ్వకూడదు. అంటే మనము ఎక్కే కళలో ఉంటే అందరికీ కూడా మంచి జరుగుతుంది. డ్రామా చాలా బాగుంది, ప్రతి విషయము చాలా బాగానే జరుగుతుంది. కాబట్టి అది గుర్తుపెట్టుకొని ముందుకు వెళ్ళేటువంటి పురుషార్థాన్ని ఈ వారం అంతా చేద్దాము. చాలా మంచి ఈజీ అండ్ సింపుల్గా చెప్పినటువంటి క్లాసు, కానీ ప్రతి విషయం గురించి దాది ఎంతో అటెన్షన్ ఇప్పించారు. మరి ఇలాంటి క్లాస్ని మళ్ళీ మళ్ళీ విని ఈ విషయాల్ని వారమంతా మనము ప్రాక్టీస్ చేద్దాము. అచ్చా, ఓం శాంతి.